आज बहाना नहीं, आज सामना है। सब कुछ तो मिला है मुझको, फिर खालीपन क्यों है? खजाने हाथ में होते हुए भी मन क्यों बोझिल है? शायद मैंने पाया सब कुछ, पर जमा कम किया। बाप ने दिया अपार सदा, पर मैंने कम जिया। मैं बेफिक्र बादशाह हूँ, ये मेरा स्वमान है। जो हो रहा है अच्छा है, जो आएगा वरदान है। मैं बेफिक्र बादशाह हूँ, मेरा बाबा साथ है। ईश्वरी खजानों का नशा मेरी हर एक सांस है। थोड़ा सा सुपुरुषार्थ, थोड़ी सी सच्चाई, थोड़ी सी संतुष्ट आत्मा, दुआ खुद चल कर आए। निस्वार्थ भाव से सेवा, चुपचाप पुण्य बढ़े। बिना बोले बिना दिखावे भाग्य अपने आप गढ़े। एक शब्द जो रोक रहा, उड़ान से पहले बांध रहा। कारण नहीं समाधान, अब यही मेरी पहचान। सोच बदले, बोल बदले, कर्म में भी हो समाधान। पहले खुद को मुक्त करूं, फिर औरों को राह दिखाऊं। बाप के संग मैं मुक्तिदाता, यही गीत गुनगुनाऊं। मैं ताजधारी आत्मा हूँ, दिल तख्त नशीन कहलाऊं। डबल लाइट हल्का फुल्का, हर बोझ बाप को सौंप जाऊं। मैं कौन हूँ ये याद रहे तो डर कहीं ठहरे नहीं। स्वमान के इस नशे में कमजोरियां ठहरे नहीं।
बीती सो बीती, आज से मन को फुल स्टॉप सिखाया। एक सेकंड में शांति उतरी, सार स्वरूप अपनाया। मेरा बाबा मीठा बाबा, स्नेह में रंग जाऊं मैं। आध्यात्मिक होली में खुद को भूल जाऊं मैं।
पुण्यात्मा भव का वरदान मेरे संग हर पल है। शुद्ध संकल्प की शक्ति से हर आत्मा आज सफल है। जब संपूर्णता की बधाई हंसकर हम मनाएंगे, समय माया प्रकृति खुद चुपचाप विदा हो जाएंगे।
कारण नहीं समाधान, अब चलना नहीं।
ఓం శాంతి. మురళీ డేట్ ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి కాబట్టి దేహ సహితం దేహ సంబంధాలన్నీ మరిచి నన్నొక్కరినే స్మృతి చేయండి, పవిత్రంగా అవ్వండి. ప్రశ్న: ఆత్మ సంబంధంలోని ఏ సూక్ష్మ విషయాన్ని సూక్ష్మ బుద్ధి గలవారే అర్థం చేసుకోగలరు? జవాబు: సూదిపై ఎలా తుప్పు పడుతుందో అలా ఆత్మపై నెమ్మదిగా తుప్పు ఏర్పడుతూ వస్తుంది. స్మృతిలో ఉన్నందున అది తొలగిపోతూ ఉంటుంది. తుప్పు వదిలినప్పుడు అంటే ఆత్మ తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయినప్పుడే తండ్రి ఆకర్షిస్తారు. అప్పుడు ఆత్మ తండ్రితో పాటు వాపస్ వెళ్ళగలదు. తుప్పు ఎంతగా వదులుతూ ఉంటుందో అంతగా ఇతరులకు అర్థం చేయించేందుకు కూడా ఆకర్షణ కలుగుతుంది. ఈ విషయాలు చాలా సూక్ష్మమైనవి. వీటిని మందబుద్ధి కలవారే అర్థం చేసుకోగలరు. ఓం శాంతి. భగవానువాచ. ఇప్పుడు బుద్ధిలో ఎవరున్నారు? ఆ గీతా పాఠశాలలు మొదలైన వాటిలో భగవానువాచ అంటూనే వారి బుద్ధిలో కృష్ణుడే వస్తాడు. ఇక్కడ పిల్లలైన మీకు అత్యంత ఉన్నతులైన తండ్రి గుర్తుకు వస్తారు. ఇప్పుడు ఇది సంగమయుగము, పురుషోత్తములుగా తయారయ్యే యుగము. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. దేహ సహితం దేహ సంబంధాలన్నీ వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇది చాలా ముఖ్యమైన విషయము. ఈ విషయాన్ని సంగమయుగంలో తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆత్మనే పతితంగా అయింది. ఆత్మ మళ్ళీ పావనంగా అయ్యి ఇంటికి వెళ్ళాలి. పతిత పావనుణ్ణి స్మృతి చేస్తూ వచ్చారు. కానీ వారేమో వారెవరూ కొంచెము కూడా తెలియదు. భారత్వాసీలు పూర్తి గాఢాంధకారంలో ఉన్నారు. భక్తి రాత్రి, జ్ఞానము పగలు. రాత్రిలో అంధకారము, పగల్లో ప్రకాశం ఉంటుంది. పగలు సత్యయుగము, రాత్రి కలియుగము. ఇప్పుడు మీరు కలియుగంలో ఉన్నారు. సత్యయుగంలోకి వెళ్ళాలి. పావన ప్రపంచంలో పతితులుండే ప్రశ్నే లేదు. పతితమైనప్పుడు పావనమయ్యే ప్రశ్న వస్తుంది. పావనంగా ఉన్నప్పుడు పతిత ప్రపంచం గుర్తు కూడా ఉండదు. ఇప్పుడు ఇది పతిత ప్రపంచము కనుక పావన ప్రపంచం గుర్తు వస్తూ ఉంటుంది. పతిత ప్రపంచము కల్పానికి చివరి భాగము, పావన ప్రపంచము కల్పానికి మొదటి భాగము.
అక్కడ పతితులు ఎవ్వరూ ఉండనే ఉండరు. పావనంగా ఉన్నవారే మళ్ళీ పతితులుగా అయ్యారు. ఎనభై నాలుగు జన్మలు కూడా వారికే. ఇవన్నీ అర్థం చేసుకోవలసిన గుహ్యమైన విషయాలు. అర్ధకల్పం భక్తి చేశారు, అది అంత తొందరగా వదిలిపోదు. మనుషులు పూర్తిగా గాఢ అంధకారంలో ఉన్నారు. కోట్లలో ఎవరో ఒకరు వస్తారు, ఎవరో ఒకరి బుద్ధిలో కష్టంగా కూర్చుంటుంది. ముఖ్యంగా తండ్రి చెప్తూ ఉన్నారు, దేహ సంబంధాలన్నీ మరిచి తండ్రిని ఒక్కరినే స్మృతి చెయ్యండి. ఆత్మనే పతితమైపోయింది, ఆత్మనే మళ్ళీ పవిత్రంగా అవ్వాలి. ఆ జ్ఞానాన్ని కూడా తెలిపేది తండ్రే. ఎందుకంటే ఈ తండ్రి ప్రిన్సిపాలు, కంసాలి, డాక్టరు, బ్యారిస్టరు అన్నీ వారే. ఈ పేర్లు అక్కడ ఉండవు. అక్కడ ఈ చదువు కూడా ఉండదు. ఇక్కడ ఉద్యోగం చేసేందుకు చదువుతారు. పూర్వము స్త్రీలు ఇంత చదువుకునేవారు కాదు. ఇవన్నీ తర్వాత నేర్చుకున్నారు. పతి మరణించినట్లయితే ఎవరు సంభాలన చేస్తారు? కనుక స్త్రీలు కూడా ఇవన్నీ నేర్చుకుంటూ ఉన్నారు. సత్యయుగంలో చింతించే విషయమే ఉండదు. అక్కడ మనుషులు అటువంటి సమయం కొరకు చాలా ధనము మొదలైన వాటిని జమ చేస్తూ ఉంటారు. అక్కడ చింతించవలసిన విషయాలే లేవు. పిల్లలైన మిమ్మల్ని తండ్రి ఎంత గొప్ప ధనవంతులుగా చేస్తారు. వజ్రవైడూర్యాల గనులన్నీ నిండుగా ఉంటాయి. ఇక్కడ భూమి బంజరు భూమిగా మారిపోయింది. భూమిలో శక్తి లేదు. అక్కడి పుష్పాలకు ఇక్కడి పుష్పాలు రాత్రి పగలంత తేడా ఉంది. ఇక్కడ అన్ని వస్తువులు శక్తి లేవు. అమెరికా మొదలైన దేశాల నుండి ఎంత మంచి విత్తనాలు తెచ్చినా శక్తి లేదు. భూమే అలా ఉంది. కాబట్టి చాలా శ్రమ చేయాల్సి వస్తుంది. అక్కడ ప్రతి వస్తువు సతో ప్రధానంగా ఉంటుంది. ప్రకృతి కూడా సతో ప్రధానంగా ఉన్నందునే అన్నీ సతో ప్రధానంగా ఉంటాయి. ఇక్కడ వస్తువులన్నీ తమో ప్రధానంగా ఉన్నాయి. ఏ వస్తువులోనూ శక్తి లేదు. ఈ వ్యత్యాసం కూడా మీకు తెలుసు. సతో ప్రధాన వస్తువులను ధ్యానంలోనే చూస్తారు. అక్కడ పుష్పాలు మొదలైనవి ఎంత బాగుంటాయి. అక్కడి ధాన్యము మొదలైనవి కూడా మీకు కనిపించవచ్చు. బుద్ధి ద్వారా అక్కడ ప్రతి వస్తువులో ఎంతో శక్తి ఉంటుందో తెలుసుకోగలరు.
కొత్త ప్రపంచం ఎవరి బుద్ధికి తోచదు. ఈ పాత ప్రపంచం విషయమే అడగనే వద్దు. వ్యర్థ ప్రలాపాలు కూడా చాలా చేస్తారు. మనుషులు పూర్తి అంధకారంలో నిద్రిస్తూ ఉన్నారు. ఇక కొంచెం సమయం మాత్రమే మిగిలి ఉందని మీరు తెలిపితే మిమ్మల్ని కొంతమంది హేళన కూడా చేస్తారు. ఎవరైతే స్వయాన్ని బ్రాహ్మణులమని భావిస్తారో వారు యథార్థంగా అర్థం చేసుకుంటారు. ఇది నూతన భాష, ఆత్మీక చదువు కదా. ఆత్మీక తండ్రి వచ్చినంత వరకు ఎవరూ అర్థం చేసుకోలేరు. ఆత్మీక తండ్రిని పిల్లలైన మీరు తెలుసుకున్నారు. మీరు వెళ్ళి యోగము మొదలైనవి ఇతరులకు నేర్పిస్తారు. కానీ వారికి నేర్పించిందెవరు? ఆత్మీక తండ్రి నేర్పించారని చెప్పరు. తండ్రి ఆత్మీక పిల్లలకు నేర్పిస్తారు. సంగమయుగంలోని బ్రాహ్మణులైన మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన వారు మాత్రమే బ్రాహ్మణులుగా అవుతారు. బ్రాహ్మణులైన మీరు చాలా తక్కువ మందే ఉన్నారు. ప్రపంచంలో రకరకాల జాతులు అనేకమున్నాయి. ప్రపంచంలో ఎన్నో ధర్మాలు, ఎన్ని భాషలు ఉన్నాయో తెలిపే పుస్తకం ఉంటుంది. అక్కడ ఇవన్నీ ఉండవని మీకు తెలుసు. సత్యయుగంలో అయితే ఒకే ధర్మము, ఒకే భాష ఉండేది. సృష్టి చక్రాన్ని గురించి మీరు తెలుసుకున్నారు. భాషలు కూడా ఉండవని మీరు తెలుసుకోగలరు. ఇంతమంది అందరూ శాంతిధామానికి వెళ్ళిపోతారు. ఈ సృష్టి జ్ఞానము ఇప్పుడు పిల్లలైన మీకు మాత్రమే లభించింది. మీరు మనుషులకు అర్థం చేయిస్తారు, కానీ వారు అర్థం చేసుకోలేరు. ఎవరైనా గొప్పవారితో ప్రారంభోత్సవం చేయిస్తారు, ఎందుకంటే వారు పేరు ప్రఖ్యాతలు గలవారు. ఓహో, చాలా బాగుంది అనే శబ్దము వారి ద్వారా వ్యాపిస్తుంది. అధ్యక్షులు, ప్రధానమంత్రి మొదలైన వారు ప్రారంభోత్సవం చేస్తారు. ఈ బాబా వెళ్తే పరంపిత పరమాత్మ ప్రారంభోత్సవం చేశారని అంగీకరించరు. మనుషులు అర్థం చేసుకోరు. ఎవరైనా గొప్ప మనుషులు కమిషనర్ వస్తే వారెనక ఎంతమంది పరిగెత్తి వస్తారు? ఇతడి వెంట ఎప్పుడూ రారు. ఇప్పుడు బ్రాహ్మణ పిల్లలైన మీరు చాలా కొంతమంది మాత్రమే ఉన్నారు.
సంఖ్య పెరిగినప్పుడు, మెజారిటీ అయినప్పుడు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు అర్థం చేసుకుంటే తండ్రి వద్దకు పరిగెత్తుకొని వస్తారు. మీకు ఎవరు నేర్పించారో వారి వద్దకు మేము నేరుగా ఎందుకు వెళ్ళరాదని ఒక కన్యను ఎవరో అడిగారు. కానీ సూదిపై తుప్పు పట్టి ఉంటే అయస్కాంతాన్ని ఎలా ఆకర్షిస్తుంది? తుప్పు పూర్తిగా వదిలిపోతే అప్పుడు అయస్కాంతాన్ని పట్టుకోగలదు. సూదిలో ఒక మూలలో తుప్పు పట్టి ఉన్నా అంతగా ఆకర్షించదు. తుప్పు పూర్తిగా వదిలిపోవాలి. చివర్లో అలా అయితే తండ్రితో వాపస్ వెళ్ళిపోతారు. ఇప్పుడు మనము తమో ప్రధానంగా ఉన్నామని, తుప్పు పట్టి ఉందని చింత ఉంది. ఎంత స్మృతి చేస్తారో అంత తుప్పు వదిలిపోతూ వస్తుంది. మెల్లమెల్లగా తుప్పు వదులుతూ పోతుంది. తుప్పు పట్టటం కూడా నెమ్మదిగానే జరిగింది కదా, అలాగే తొలగిపోతుంది. తుప్పెలా పట్టిందో అలా శుద్ధం అవ్వాలంటే తండ్రి స్మృతి కూడా చేయాలి. స్మృతి ద్వారా కొంతమంది తుప్పు చాలా వదిలిపోతూ పోయింది, కొంతమందిది తక్కువగా వదిలిపోయింది. ఎంత ఎక్కువగా తుప్పు వదిలిపోతుందో అంత ఇతరులను ఆకర్షించి తెలుపుతారు. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. మందబుద్ధి కలవారు అర్థం చేసుకోలేరు. స్థాపన జరుగుతూ ఉందని మీకు తెలుసు. అర్థం చేయించేందుకు రోజురోజుకు యుక్తులు వెలువడుతూ ఉంటాయి. ఇంతకుముందు ప్రదర్శనీ మ్యూజియం మొదలైనవి తయారు చేస్తామని తెలిసేది కాదు కదా. పోను పోను ఇంకా ఎక్కువ యుక్తులు కూడా వెలువడవచ్చు. స్థాపన జరిగేందుకు ఇంకా సమయం ఉంది. హార్ట్ ఫెయిల్ అవ్వరాదు. కర్మేంద్రియాలను వశం చేసుకోలేదంటే కింద పడిపోతారు. వికారాలకు లోనైతే సూదిపై చాలా తుప్పు ఏర్పడుతుంది. వికారాల వల్ల ఎక్కువ తుప్పు ఏర్పడుతూ ఉంటుంది. సత్యత్రేతాయుగాలలో తుప్పు ఉండనే ఉండదు. మిగిలిన అర్థంలో త్వర త్వరగా తుప్పు పడుతుంది, కింద పడిపోతారు. అందుకే నిర్వికారులు వికారులు అని గాయనం చేయబడుతుంది. దేవతల గుర్తు నిర్వికారితనము. తండ్రి అంటూ ఉన్నారు, దేవీ దేవతా ధర్మము ప్రాయలోపమైపోయింది. దీని గుర్తులేమో ఉన్నాయి కదా. అన్నిటికంటే మంచి గుర్తు ఈ లక్ష్మీనారాయణల చిత్రము. ఈ చిత్రాన్ని తీసుకొని మీరు శాంతియాత్ర చేయించవచ్చు.
ఎందుకంటే మీరు ఈ లక్ష్మీనారాయణులుగా అవుతారు కదా. రావణ రాజ్య వినాశము, రామరాజ్య స్థాపన జరుగుతుంది. ఇది రామరాజ్యము, ఇది రావణ రాజ్యము. సంగమయుగం అనేక పాయింట్స్ ఉన్నాయి. డాక్టర్ల బుద్ధిలో ఎన్నో మందులు గుర్తు ఉంటాయి. బ్యారిస్టర్ బుద్ధిలో కూడా అనేక పాయింట్స్ ఉంటాయి. అనేక టాపిక్స్తో మంచి పుస్తకాలు తయారు చేయవచ్చు. ఉపన్యసించేందుకు వెళ్ళేటప్పుడు ఒక్కసారి పాయింట్స్ చూసుకోండి. ఇది బుద్ధి బాగా ఉన్నటువంటి వాళ్ళు వెంటనే చూసుకోగలరు. ఉపన్యసించిన తర్వాత ఫలాని విధంగా తెలుపుంటే బాగుంటుంది కదా, గుర్తు వస్తూ ఉంటాయి. అందుకే ముందుగా లిస్టు తయారు చేసుకోవాలి. ఒక టాపిక్ తీసుకొని లోపల ఉపన్యసించాలి లేక వ్రాయాలి. అన్ని పాయింట్స్ వ్రాసానా లేదా చూసుకోవాలి. ఎంత కష్టపడితే అంత మంచిది. ఇతని బుద్ధిలో చాలా పాయింట్స్ ఉన్నాయని, ఇతను మంచి సర్జను అని తండ్రి అర్థం చేసుకుంటాడు. నిండుగా అయ్యి సేవ చేయకుంటే మజా కలగదు. మీరు ప్రదర్శనీలు జరిపి అందరికీ తెలిపితే ఒకచోట నుండి ఇద్దరు నలుగురు, మరో చోట నుండి ఆరు ఎనిమిది పుడతారు. కొన్ని చోట్లయితే ఒక్కరు కూడా రారు. వేల మంది చూస్తారు, కానీ కొంతమంది మాత్రమే అవుతారు. అందుకే ఇప్పుడు పెద్ద పెద్ద చిత్రాలు కూడా తయారు చేయిస్తూ ఉంటారు. మీరు చురుకుగా అవుతూ ఉంటారు. గొప్ప గొప్ప మనుషుల స్థితి ఎలా ఉందో మీరు చూస్తారు. బాబా అర్థం చేయించారు. ఎవరికి జ్ఞానం ఇవ్వాలో పరిశీలించాలి. నా భక్తులుగా ఉన్నవారికి నాడి చూసి తెలపాలి. గీతను చదివేవారికి ముఖ్యంగా ఒక విషయాన్ని అర్థం చేయించండి. భగవంతుణ్ణి అత్యంత ఉన్నతమైన వారని అంటారు. వారు నిరాకారులు. దేహదారులైన ఏ మనుషుల్ని భగవంతుడని అనరాదు. పిల్లలు, మీకిప్పుడు అంతా తెలిసింది. సన్యాసీలు కూడా ఇల్లు వదిలి సన్యసించి వెళ్తారు. కొంతమంది బ్రహ్మచారులుగానే వెళ్ళిపోతారు. అలాంటి వారు తర్వాత జన్మలో కూడా అలాగే అవుతారు. తల్లి గర్భం ద్వారానే జన్మిస్తారు.
వివాహము చేసుకోనంత వరకు బంధనముక్తులుగా ఉంటారు. ఇన్ని సంబంధాలు మొదలైనవి గుర్తురావు. వివాహము చేసుకుంటే సంబంధాలు గుర్తు వస్తాయి. బంధనముక్తులుగా అయ్యేందుకు సమయం పడుతుంది, త్వరగా అవ్వలేరు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: ఆత్మ అనే సూదిపై తుప్పు పట్టి ఉంది. దానిని యోగ బలంతో సతో ప్రధానంగా అయ్యే శ్రమ చేయాలి. ఎప్పుడూ కూడా విని వినిపించే మాటలు విని చదువు వదిలేయరాదు. బుద్ధిని జ్ఞాన పాయింట్స్తో నింపుకొని సేవ చేయాలి. నాడీ చూసి జ్ఞానం ఇవ్వాలి. చాలా చాలా తీక్షణమైన బుద్ధి కలవారిగా అవ్వాలి. వరదానము: కలియుగి ప్రపంచంలోని దుఃఖము అశాంతి యొక్క దృశ్యాలను చూస్తూ సదా సాక్షి మరియు బేహద్దు వైరాగి భవ. ఈ కలియుగ ప్రపంచంలో ఏమైనా జరిగింది కానీ మీది ఎక్కే కళగా ఉంటుంది. ప్రపంచానికి హాహాకారాలు, కానీ మీకు జయ జయ ధ్వనులు. మీరు ఎటువంటి పరిస్థితిలోనూ భయపడరు, ఎందుకంటే మీరు ముందుగానే తయారుగా ఉన్నారు. సాక్షిగా ఉండి అన్ని రకాల ఆట చూస్తూ ఉన్నారు. కొంతమంది ఏడుస్తారు, బిగ్గరగా అరుస్తారు. సాక్షిగా ఉండి చూడటంలోనే మజా ఉంటుంది. ఎవరైతే కలియుగి ప్రపంచం యొక్క దుఃఖము అశాంతితో కూడిన దృశ్యాలను సాక్షిగా ఉండి చూస్తారో వారు సహజంగానే బే బేహద్దు వైరాగిగా అయిపోతారు. స్లోగన్: ఏదైనా భూమిని తయారు చేయాలి అంటే వాచాతో పాటు వృత్తి ద్వారా సేవ చేయండి. అవ్యక్త సూచన: ఏదైనా మిషన్ సెట్ చేసినప్పుడు ఒకసారి సెట్ చేసిన తర్వాత అది ఆటోమేటిక్గా నడుస్తూ ఉంటుందో అదేవిధంగా మీ సంపూర్ణ స్టేజ్ లేక తండ్రి నమూనా స్టేజ్ లేక కర్మాతీత స్థితి యొక్క స్టేజ్ని ఎలా సెట్ చేయాలి అంటే తర్వాత సంకల్పము, మాటలు లేక కర్మలు ఆ సెట్టింగ్ ప్రమాణం ఆటోమేటిక్గా నడుస్తూ ఉండాలి. అచ్చా, ఓం శాంతి.
We are one big family. उठो धरा के सितारों, अब तो जागृत होना है। बाबा की शक्तियों से अपना भाग्य पिरोना है। Happy New Year, it's time to change the world. Happy New Year, let the divine flags unfurl. सतयुग की पावन आहट अब सुनाई देती है। विनाश की इस बेला में नई दुनिया दिखाई देती है। Happy New Year, we are the stars of light. Happy New Year, make your future bright. एक मत एक बाबा, एक ही हमारा नारा है,
हमारा नारा है।
सारे विश्व की रूहों को अब देना हमें सहारा है,
हमें सहारा है।
बाबा पैगाम लिए घर घर में अलख जगाना है। मधुबन की इस पावन धरा से खुशियों को फैलाना है।
Happy New Year, we are one big family. Happy New Year, living in soul consciousness safely.
स्वर्ग के द्वार खुल रहे हैं, संगम का ये प्यारा समय, लक्ष्य हमारा ऊंचा है, अब जीत हमारी है निश्चय। हर कदम में पद्मों की कमाई अब जमा करते जाना है। फरिश्तों की महफिल में अपना स्थान बनाना है।
Happy New Year, we are building the golden age. Happy New Year, let's write a new history page. Happy New Year, Happy New Year, let's write a new history page.
Happy New Year, everyone!